హన్మకొండ జిల్లా పరకాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు. Sub register Sunitha, private documental operator B Naresh gift document registration కోసం శ్రీనివాస్ అనే వ్యక్తిని సంప్రదించగా డబ్బులు డిమాండ్ చేయడంతో శ్రీనివాస్ ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో ఎనభై వేల రూపాయల నగదు ఇస్తుండగా సబ్ రిజిస్టర్తో పాటు ప్రైవేట్ ఆపరేటర్ను పట్టుకున్న ఏసీబీ అధికారులు.
అందరికీ నమస్కారం. సీతారాంపూర్ పరకాల మండలము నివాసి అయినటువంటి లడే రాజేశ్వరరావు దంపతులకు పదకొండు వందల డెబ్బై మూడు గజాల జాగా ఉంది. ఇట్టి జాగాని వారి ఇద్దరు కుమారులైనటువంటి శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు సమాన భాగాలుగా చేసి రిజిస్ట్రేషన్ చేయించాలన్న ఉద్దేశంతో జూలై రెండవ వారంలో మొదటి వారంలో రిజిస్ట్రేషన్ ఆఫీస్కు స్లాట్ బుక్ చేసుకున్నారు. స్లాట్ బుకింగ్ ఈరోజు ఉండే. అయితే వాళ్ళు వచ్చి ఎస్ఆర్ ఆఫీస్ ముందుగల డాక్యుమెంట్ రైటర్ అయినటువంటి బొట్ల నరేష్ గారిని కలిశారు. బొట్ల నరేష్ గారు ఎస్ఆర్ఓ మేడం సునీత గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి వాళ్ళని కల్పించింది. అయితే వీరి రిజిస్ట్రేషన్ చేయడం కొరకు అవి నాలుగు భాగాలుగా చేసుకుంటున్నారు కాబట్టి ఒక్కొక్క భాగానికి ఇరవై వేల చొప్పున టోటల్గా ఎనభై వేల రూపాయలు ఇస్తేనే నేను రిజిస్ట్రేషన్ చేస్తా, లేకుంటే లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పడంతో వారికి డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక హనుమకొండలో ఉన్నటువంటి మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి శ్రీనివాస్ గారు దరఖాస్తు చేశారు. ఇరవై రెండో తారీఖు నాడు వచ్చి దరఖాస్తు చేశారు. అయితే ఈరోజు రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి డబ్బులతో పాటు వచ్చి రిజిస్ట్రేషన్ కొరకు రాగా డబ్బులు తెచ్చినా తెచ్చినావా అని డిమాండ్ చేసి ఈ శ్రీనివాస్ గారి వద్ద నుంచి నరేష్ గారు తీసుకున్నారు. అలాగే ఎస్ఆర్ఓ గారి దగ్గర కూడా వెళ్ళి డబ్బులు వచ్చినాయి రిజిస్ట్రేషన్ చేయమంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేశారు. ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో నరేష్ గారి దగ్గర నుంచి మేము రికవరీ చేశాము. ఈ సునీత గారిని మరియు నరేష్ గారిని ఇద్దరిని కూడా మేము అరెస్ట్ చేసినాము, డబ్బులు కూడా రికవరీ చేసినాము. వీరిద్దరిని రేపు ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఈరోజు జరిగిన ఈ ట్రాప్ కేసులో నా పేరు సాంబయ్య, డిఎస్పీ ఏసీబీ అండి, వరంగల్. అలాగే మాతో పాటు శ్యామ్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే రాజు ఇన్స్పెక్టర్ గారు పార్టిసిపేట్ చేసిండ్రు. అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే మీ పని చేయాల్సిన పనికి ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ మిమ్మల్ని డబ్బులు అడిగితే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలి. అలాగే నా నంబర్ వచ్చేసి nine one five four three double eight nine one two, అలాగే nine one three nine four nine one five మా ఏసీబీ ఆఫీస్ నంబర్స్ ఇన్స్పెక్టర్లవి, ఎవరికైనా ఫోన్ చేయవచ్చు.
అంటే ఇందులో ఒక మూడో వ్యక్తి కూడా.
నా పేరు లడే శ్రీనివాస్, సీతారాంపురం గ్రామం. మా అమ్మ నాన్న మా- మా ఇద్దరు అన్నమ్ములకి సరి రెండు రెండు భాగాలుగా ప్లాటు రిజిస్ట్రేషన్ చేయడానికి మేము డిసైడ్ చేసుకున్నాము. దాని కొరకై మేము బొట్ల నరేష్ని కాంటాక్ట్ అయ్యాము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. స- స- నరేష్ వెళ్ళొచ్చి మేడం అడిగొచ్చి, మేడం డిమాండ్ ఎనభై వేలు డిమాండ్ చేస్తుందని చెప్పేసి మాకు చెప్పాడు. మేడం, మేము గిఫ్ట్ డీడే కదా, మాది అమ్మ నాన్న ఇచ్చిందే కదా, అన్ని లీగల్ ప్రొసీజర్ ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నా కూడా మేడం కన్విన్స్ కాలేదు. దాని దాని ద్వారా మేము నరేష్ కన్విన్స్ చేసినాం, మేడం కన్విన్స్ చేసినా ఏమీ వినలేదు. దాని ద్వారా మాకు చిరాకు వచ్చేసి మేము దాని ఏసీబీ వారిని కాంటాక్ట్ అయ్యాం.
మీరు నేరుగా మేడం కలిసిందా?
నేరుగా డైరెక్ట్ కాలేదు మేడం, నరేష్ ద్వారా అడిగిపించాం, మధ్యవర్తిగా నరేష్ ద్వారా.
మధ్యవర్తి.
ఫస్ట్ అడిగాను సార్. మళ్ళీ మేడం దగ్గరికి కూడా వెళ్ళి అడిగాము. అడిగితే నేను నరేష్ చెప్తాను అని చెప్పేసి.
నేను ఏం కూడా చెప్తాను, అది కూడా చెప్పింది.
మీకు మేడం సపరేట్ అంటే ఫిగర్ చెప్పాలి, ఫిగర్ చెప్పలేదు,
ఫిగర్ అని కాదు, నేను నరేష్తో మాట్లాడతా అని చెప్పింది.
అమౌంట్ అయితే చెప్పలేదు.
అమౌంట్ చెప్పలేదు.